హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు పప్పు చెక్కలు చేసి చూపించబోతున్నాను. సో ఈజీగా 10 అంటే 10 నిమిషాల్లో టేస్టీగా రొటీన్గా మురుకులు అట్లా కాకుండా కొన్ని మెజర్మెంట్స్ చేంజ్ చేస్తూ టేస్ట్ అయితే డిఫరెంట్గా స్వీట్ షాప్ స్టైల్లో మనం చెక్కలు కొనుక్కుంటే ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ వచ్చింది. సో నా స్టైల్లో పప్పు చెక్కలు తప్పకుండా ట్రై చేయండి. సో క్రిస్పీగా క్రంచీగా చూడండి వీడియోలో ఎంత క్రిస్పీగా వచ్చినాయి. సో టేస్ట్ కూడా అద్భుతంగా వచ్చింది. సో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము. దీనికోసం 2 కప్పుల బియ్యం పిండి ఫ్రెష్గా పట్టించింది, 1 కప్పు శనగపిండి, 1 కప్పు పుట్నాలు మిక్సీ పట్టుకున్నాను, ఆ క్లిప్పు మిస్ అయింది. 1 టీ స్పూన్ దాకా వాము, 1 టీ స్పూన్ దాకా నువ్వులు ఈ పుట్నాలలోనే వేసి మిక్సీ పట్టుకున్నాను. అయితే పాప అవి బయటికి కనిపిస్తే తినదు కాబట్టి నేను మిక్సీ పట్టినాను. మీరు ఒకవేళ పైకి కనబడేటట్టుగా చెక్కల మీద అక్కడక్కడ వచ్చేటట్టుగా అయితే డైరెక్ట్ పిండిలో వేసుకోవచ్చు. సో వీటన్నిటిని కూడా తీసుకొని 1 స్పూన్ సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని 1 2 స్పూన్స్ దాకా కారం వేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అండి. సో నెయ్యి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త 1 టేబుల్ స్పూన్ అనుకోండి, అంతటి నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి అవైలబుల్ లేదు అనుకుంటే మనం ఆయిల్ని కొద్దిగా వేడి చేసి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ స్వీట్ షాప్ స్టైల్లో డిఫరెంట్గా రావాలి అంటే నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో ఈ ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా నెయ్యి అంతా పిండికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని హీట్ చేసుకొని మరీ మరలాల్సిన అవసరం లేదు, కాస్త నురగలు వస్తే సరిపోతుంది. పక్కన ఉంచుకోండి. సో మనకి మురుకుల పావు ఉంటుంది కదా, దానిలో ఈ బిళ్ళని మనం వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వాటర్ వేడి చేసాం కదా, ఆ వాటర్ని పిండిలో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ, చేతులు కాలుతాయి, వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకొని స్పూన్ తీసుకొని కాస్త కలిపిన తర్వాత చల్లారుతుంది కదా, ఒకటేసారి వాటర్ యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ రావాలి. మనం ఇప్పుడు ఫింగర్ పెట్టినట్టయితే ఇలాంటి కన్సిస్టెన్సీ రావాలి. సో ఆయిల్ని కూడా కడాయిలో పోసుకొని ఇప్పుడు మనం పిండి ముద్దను తీసుకొని మన మురుకుల పావులో పెట్టుకొని, మురుకుల పావుకి లైట్గా లోపల సైడ్ ఆయిల్ అంటించుకోండి ఫస్ట్ వాయి పెట్టేటప్పుడు. సో ఇప్పుడు ఆయిల్లో ఇవి మనం ఒత్తుకోవడమే, మనం మురుకులు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి పడకుండా కాస్త విడివిడిగా వచ్చేటట్టుగా వేసుకున్నట్టయితే ముద్దగా రాకుండా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. సో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నీ కూడా దూరగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు కదిలించకూడదు. ఈ విధంగా పైన నురగ రావడం స్టాప్ అయిపోయిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. ఎంబడి టర్న్ చేసుకుంటే మెత్తగా వస్తాయి, ప్లస్ అన్నీ కూడా విరిగిపోతాయి. సో ఈ విధంగా పైన నురగ రావడం ఆగిపోయిన తర్వాత టర్న్ చేసుకొని ఎక్కువ టైం పట్టదు, ఇక 1 మినిట్లో బయటికి తీసేసుకోవాలి. ఆల్రెడీ తీసేసిన తర్వాత కలర్ ఇంకా చేంజ్ అవుతాయి కాబట్టి చూసుకోండి. మరి బాణీలోనే కలర్ బ్లాక్ అయినట్టయితే తీసిన తర్వాత ఇంకా బ్లాక్ అయిపోతాయి. సో ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అన్నిటినీ కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. సో నాకైతే టేస్ట్ అయితే డిఫరెంట్గా అద్భుతంగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. మురుకులు అవి రొటీన్గా తింటుంటారు పిల్లలు కాబట్టి ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టినట్టయితే వాళ్ళు కూడా బయట ఫుడ్ ఎక్కువగా అడగకుండా ఉంటారు. సో మొత్తం పిండినంతా కూడా వీడియోలో చూపించిన విధంగా కాస్త వేడి మనం వేసేటప్పుడు కూడా ఆయిల్ హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా హీట్ అయిన తర్వాతనే మనం వేస్తాం కాబట్టి ఆ ఫ్లేమ్స్ అన్నీ కూడా మన చేతులు కాలుతాయి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. మనం మురుకులాగా వత్తుగా వేయాల్సిన అవసరం లేదు, అలా వేస్తే మళ్ళీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో చూసుకొని వేసుకోండి, ఒకదానిపైన ఒకటి మ్యాక్సిమం పడకుండా వేసుకోండి. ఇదండి ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. సో అండి క్రిస్పీగా క్రంచీగా వచ్చినాయి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you, thanks for watching, bye.